51 లక్ష వేముల సందీప్. 52 జల్లకొండలు, 52 జల్లకొండలు, 52 జల్లకొండలు, 52 జల్లకొండలు, 52 లక్షలు జల్లకొండలు, 52 లక్షలు జల్లకొండలు ఏక్ బార్. 52 లక్షలు జల్లకొండలు దో బార్. 53 వేముల సందీప్, 53 లక్షలు వేముల సందీప్, 53 లక్షలు వేముల సందీప్, వేముల సందీప్ 53 లక్షలు, 53 లక్షలు వేముల సందీప్, 53 లక్షలు వేముల సందీప్ ఏక్ బార్. 53 లక్షలు వేముల సందీప్ దో బార్. 53 లక్షలు వేముల సందీప్, 53 లక్షలు వేముల సందీప్ దో బార్. ఇంకా మూడు సార్లు తీసేయాలి, ఇంకా పాట పాటలు తొందర తొందర రావాలి. 53 లక్షలు వేముల సందీప్, 53 లక్షలు వేముల సందీప్, 53 లక్షలు, 53 లక్షలు ఏక్ బార్ దో బార్. 54 లక్షలు కోరుకో తిరుపతి, 54 లక్షలు కోరుకో తిరుపతి, 54 లక్షలు, 54 కోరుకో తిరుపతి ఏక్ బార్. 54 కోరుకో తిరుపతి, 54 లక్షలు కోరుకో తిరుపతి. 55 వేముల సందీప్, 55 వేముల సందీప్, 55 లక్షలు వేముల సందీప్, 55 లక్షలు వేముల సందీప్, 55 లక్షలు వేముల సందీప్ ఏక్ బార్. 55 వేముల సందీప్ దో బార్. 55 వేముల సందీప్ పోనే తీన్, ఇంకా మూడు సార్లు తీసేస్తారు ఇక. 55 వేముల సందీప్, 55 వేముల సందీప్, 55 వేముల సందీప్ ఏక్ బార్ దో బార్ అడే బార్. వేముల సందీప్ కొనయ్య 55, 55 లక్షలు వేముల సందీప్ ఏక్ బార్ దో బార్ అడే బార్. ఒక్కసారి తీసేస్తాం, రన్నింగ్ పడవచ్చు. 55 లక్షలు
దండ తేవాలి, తప్పకాయలు చెప్పు.
55 లక్షలు ఏక్ బార్ దో బార్ అడే బార్ పోనే తీన్.
ఎవరు నామినేషన్ వేసినా ఆయన 55 లక్షలకు కోటి 10 లక్షలు కట్టాలి.
బాగా దొరకదని బాగా.
ఆయన 55 లక్షలకు ఎవరు నామినేషన్ వేసినా కోటి 10 లక్షలు కట్టాలి.
అది కంపల్సరీ ఉండాలి.
ఎవరు వేసినా ఆ ఊరి మీద.